ఇంకా చాలా ఎక్సలెంట్, ఇంట్లో తిన్నట్టే ఉంది.
ఫ్రైడే, సాటర్డే, సండేస్ ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మిగతా రోజులు కూడా చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్, సిటీ ప్యారడైజ్ రెస్టారెంట్. చాలా బాగుంటుందండి. ఇంటీరియర్ మొత్తం అంతా సూపర్, ఏదో పెద్ద హోటల్ ఉన్నలాగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గోవా ఉంటుంది, చైనీస్ ఉంటుంది. మెయిన్ గోవా, చైనీసు, మనం ఆంధ్ర కూడా ఉంటుంది. మొత్తం A to Z ఉంటుంది. ఇంటీరియర్ అయితే సూపర్ అంటే సూపర్. ఇంటీరియర్ ఎలాగ ఉంటుందో ఫుడ్ అలా అంత బాగుంటుంది, అంత క్వాలిటీ ఉంటుంది, అంత ఇది కూడా ఉంటుంది. ఓకేనా అండి? మన తెలుగువారు ఎవరైనా సరే మాలియాకు వచ్చితే బంగారు సూక్, వతియా సూక్ ఏదైతే ఉందో దాని లోపల గ్రాండ్ హైపర్కి మెట్రో హైపర్కి మధ్యలో ఉంటుంది ఇది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది క్యాబిన్స్, ఫ్యామిలీ క్యాబిన్స్. ఎవరన్నా కూడా ఒక 4 మెంబర్స్, ఒక నలుగురు కానీ 5 మంది కానీ వస్తే ఇది సపరేట్ క్యాబిన్. ఇది చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో కానీ మీరు ఫ్రెండ్స్తో కానీ వచ్చారనుకోండి, సిట్టింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ప్రిఫర్ చేయండి. ఎక్కడికో వెళ్ళేసి అక్కడ కూర్చొని ఆయన ఏదో చెప్తే గంటకు తెచ్చి అదేదో మనకి ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు వాడు పెద్ద ఇది ఫీల్ అవుతుంటాడు తెచ్చేవాడు. ఇంకా మీరు చూడొచ్చు, ఇక్కడ మన బయట ఆ క్యాబిన్స్ అయిపోయాయి. ఇది వచ్చేసి బయట సిట్టింగ్. ఇది చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన హోటల్ ఇది మాలియాలో, కువైట్ సిటీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మేమున్న క్యాబిన్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు ఇంటీరియర్. వీళ్ళు వచ్చేసి నా ఫ్రెండ్ నాని అన్న, కంచన శ్రీకాంత్ బాబు. భోజనం కోసం వెయిటింగ్ చేస్తారు మా వాళ్ళు. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకేందంటే అసలు భోజనం కంటే ఆ ఇంటీరియర్ చూస్తేనే అసలు అక్కడ సగం కడుపు నిండిపోతుంటుంది ఎప్పుడైనా సరే. ఎందుకంటే నేను ఈ హోటల్కి డైలీ కస్టమర్. డైలీ కస్టమర్ అంటే ఇంచుమించుగా ఒక వారంలో ఇంచుమించుగా ఒక 2-3 సార్లైనా వెళ్తుంటాను. ఇక్కడ ఫుడ్ చూసారు కదా, ఇది వచ్చి చికెన్ 65 బిర్యానీ. ఇది వచ్చేసి చికెన్ 65 ప్లస్ ఇది వచ్చేసి గ్రేవీ, అది వచ్చేసి డ్రై. మనకి దాంతోపాటు వచ్చేసి షేర్వా అనొచ్చో లేకపోతే దాన్ని ఏమో దాల్చా కూడా కాదు, షేర్వానే. షేర్వా ప్లస్ మళ్ళీ రైతా ఇస్తాడు, ప్లస్ అలాగే సలాతా ఇస్తాడు. ఇదే సలాతా మీరు బయట తీసుకోవాలనుకుంటే దినార్ నూసు, 2 దినార్లు కూడా తీసుకున్న హోటల్ కూడా ఉన్నాయి నాకు. అందుకే కొన్ని హోటల్కి పోవడం కూడా వదిలేశాను. ఇప్పుడు వచ్చేసి సర్వ్ చేస్తున్నది వచ్చేసి షమీమ్ అని, చాలా మంచి వ్యక్తి. ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇతన్ని ఇచ్చేయండి. చాలా బాగా హాస్పిటాలిటీ, చాలా బాగా ట్రీట్ చేస్తాడు. చాలా మంచి వ్యక్తి, మన ఇండియాకి సంబంధించిన వ్యక్తి.
మీకేమన్నా స్పెషల్ కానీ ఏమన్నా కావాలంటే ఈ అబ్బాయిని అడగండి. ఇంకొక అబ్బాయి కూడా ఉంటాడు, ఆ అబ్బాయి గోవా నుంచి, ఆ అబ్బాయి పేరు రాయ్. ఆ అబ్బాయి కూడా మీకు మంచి ఫుడ్ సజెషన్ చేస్తాడు. మీరు ఏమన్నా తినాలనుకున్నా, మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా మంచి ఫుడ్ సజెషన్ చేస్తాడు. చాలా మంచి వ్యక్తి. అన్నా ఎలా ఉంది ఫుడ్?
హాయ్, నిజంగా చాలా ఎక్సలెంట్, ఇంట్లో తిన్నట్టే ఉంది.
ఏంటి
మాకు ఇంత అద్భుతమైనటువంటి ఈరోజు మన ఇండియాలో మన ఇంట్లో ఏదైతే తింటామో అదేవిధంగా ఆ రుచులను మాకు చూపించిన నీకు ప్రత్యేక ధన్యవాదాలు రాము. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మన తెలుగు వారికి కూడా మనం అనుకుంటూ ఉంటారు, చాలామంది ఫ్రైడే సండేస్లో ఇక్కడికి వస్తూ ఉంటారు మాలియాకని. వచ్చిన వాళ్ళు ఈ ఇంటీరియర్ ఇదంతా చూసిన తర్వాత అబ్బా ఇక్కడ ఏదో కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అనుకుంటారేమో, కానీ చాలా రీజనబుల్ ప్రైస్తో చక్కగా అసలు వంటలు అయితే నిజంగా నేను ఎక్కడా చూడలేదండి. ఈ రేట్లకు, ఈ రీజనబుల్ రేట్లకు ఈ ఇంటీరియర్ కావచ్చు, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. మన వాళ్ళందరూ కూడా, మన తెలుగు వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి టేస్ట్ చూడండి. వీళ్ళు ఎవరో కూడా తెలియదు మనకు, జస్ట్ క్యాజువల్లీ ఇక్కడికి వచ్చాము, ఫుడ్ బాగుంది, మీకు ఒక మెసేజ్ ఇవ్వాలి, ఒక సందేశం తెలపాలనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాం. ప్యారడైజ్ హోటల్ అండి ఇది. తప్పనిసరిగా ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఒకసారి విజిట్ చేసి చూడండి. Thank you.
Nani, ఎలా ఉంది నాని?
చాలా బాగుంది, చాలా బాగుంది.
లేదు చాలా బాగుంది అనేది కదరా, ఎలా ఉంది అంటే ఏంది ఈ ప్రైజులకి నీకు బయట ఇదే క్వాలిటీ దాని దగ్గర ఫుడ్ దొరుకుతుందా? ఇలాగే టైమింగ్ అంటే చాలా బాగా ప్రశాంతంగా ఇలాంటివి దొరుకుతుందా?
రెస్టారెంట్లో బాగుంది. ప్యారడైజ్ రెస్టారెంట్ హిమాలయాలో. సర్వీస్ కూడా బాగుంది, టేస్ట్ బాగుంది, ప్రైజెస్ కరెక్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
నేను మన శ్రీకాంత్ అన్న, నా ఫ్రెండ్ మళ్ళీ నాని, మొత్తం అందరూ వచ్చాం. ప్యారడైజ్ హోటల్ మాలియాలో మన గ్రాండ్ హైపర్ ఉంది కదా, గ్రాండ్ హైపర్ పక్కన ఇది ప్యారడైజు. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు ఇప్పుడు మేము చికెన్ 65 బిర్యానీ ఒకటి, చికెన్ 65 డ్రై బిర్యానీ, రెండు బిర్యానీ ట్రై చేస్తున్నాం. చాలా అంటే ప్రైస్ చాలా ఇదిగా ఉంది. ఇదే వేరే హోటల్లో వెళ్తే అదేదంటారు చూసావా, ఎక్కువ జనాభా, ఎక్కువ హడావిడి, అదేదో మనం ఏదో ఊరికే తిన్నట్టుగా కొంచెం హంగామా చేస్తారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఇంత పెద్ద ఇంటీరియరు, ఈ food quality A to Z, A to Z ప్రశాంతమైన వాతావరణం మీరు చూసుకోవచ్చు. ఇది క్యాబిన్, సపరేట్ క్యాబిన్, ఇది ఫ్యామిలీ క్యాబిన్స్ కూడా ఉన్నాయి. ఇంకా అలాగే బయట సూపర్గా ఉంది.
మీరు ఎవరన్నా కూడా రావాలనుకుంటే ఫ్రైడే, సాటర్డే, సండేస్ ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మిగతా రోజులు కూడా చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో కొంచెం హంగామాగా ఉంటుంది. మామూలు డేస్లో ఏదైతే వర్కింగ్ డేస్ కాకుండా ఇది ఉంటుందో ఆ డేస్లో చాలా బాగుంటుంది. దయచేసి ట్రై చేయండి. ఇది మేమేదో ప్రమోషన్ చేయట్లేదు, చాలా బాగుంది. మన తెలుగు వాళ్ళు కూడా మంచి ఫుడ్ టేస్ట్ చేస్తారు, చెయ్యాలి కూడా ఖచ్చితంగా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైజెస్. మీరు చూస్తున్నారు, ఇప్పుడు మేము ముగ్గురు తిన్న లంచ్ మొత్తం అంతా ఇంచుమించుగా తిప్పి కొడితే ఒక 5 దినాలు కూడా లేదు. అంటే మన ఇండియా డబ్బు ఒక 1000 రూపాయలు. కానీ చాలా బాగుంటుంది. ఇదే కాస్ట్కి నీకు బయట ఇంత ప్రశాంతమైన వాతావరణం, ఇంత దీన్ని ఏమంటారు, ఇలాంటిది దొరకదు. అయ్యా కానివ్వండి, అయ్యా కానివ్వండి కానివ్వండి కానీ త్వర త్వరగా అనే టైపులో అదేదో మనం ఏదో ఫ్రీగా తింటున్నట్టు, వాళ్ళు ఏదో మనకేదో ఫ్రీగా పెడుతున్నట్టుగా వాళ్ళ ఫీలింగు. ఇది చాలా బాగుంటుంది. మాలియాలో సూక్ వతియా అంటే బంగారు సూక్లో గ్రాండ్ హైపర్ పక్కనే ఉంటుంది. హోటల్ పేరు ప్యారడైజ్. అందరు చూసి ఏదో కాస్ట్ ఎక్కువ అనుకుంటారు, లేదు లేదు, కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇది ఎవరు Mezzanine floor, అందరికీ గ్రాండ్ హైపర్ తెలుసు కాబట్టి గ్రాండ్ హైపర్ పక్కనే ఉంటుంది.
Mezzanine floor. Mezzanine.
ఓకే ఫ్రెండ్స్, దయచేసి అందరూ వచ్చి మంచి ఫుడ్ తినండి, మంచిగా ఉండండి. Thanks. ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే నా యూట్యూబ్ ఛానల్ని my comfort journeys like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much friends.